వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో ఈ వృషభ రాశి వారు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. వృషభ రాశి వారికి అదృష్ట ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. నక్క తోక తొక్కినట్లే నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకురాబోతుంది. నేను చెప్పే పరిహారం ఒకటి కూడా ఇప్పుడు చేసుకోండి, అంటే వీడియో చివరిలో చెప్తాను. ఆ పరిహారం అనేది చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఏమైనా కానీ దుఃఖాలు ఉంటే ఆ దుఃఖాలు కూడా పూర్తిగా తొలగిపోయి మీరు చేసే పనుల యందు మీకు మంచి అనుకూలత లభించి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక వృషభ రాశి వారికి చుట్టూతా కూడా ఏడ్చేవారు చాలా ఎక్కువైపోయారండి. అది కూడా మీ ఇంట్లో ఉండేవారే మీ మీద పడి ఏడుస్తున్నారనమాట. మీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారు అని చెప్పి, మీరు కుటుంబాన్ని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు అని చెప్పి మీ మీద మీ కుటుంబం మీద పడి ఏడుస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అటువంటి వారెవరో మీకు బాగా తెలిసి ఉంటుంది. వారిని కొంచెం అవాయిడ్ చేసే అంటే కొంచెం పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే వారు మీ ముందు ఒక మాట మాట్లాడుతున్నారు, మీ వెనుక మరొక మాట మాట్లాడుతున్నారు. ఇలా ముందు ఒక మాట, వెనుక ఒక మాట, మరొక మాట మాట్లాడే వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వారు చాలా డేంజరస్ అనమాట. అటువంటి వారితో దూరంగా ఉంటే చాలా మేలండి. వారు పలకకపోయినా పర్వాలేదు, కానీ అటువంటి వారిని దూరంగా పెట్టడం వల్ల మీకు చాలా అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఇక మీకు గుణాగుణాలు అనేవి, మీ గుణాల విషయానికి వస్తే మీ గుణం అనేది చాలా మంచి గుణం. అందరూ బాగుండాలనుకుంటారు, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. మంచి వ్యక్తులు మీరు, అందరికీ మంచి మాటలు, మంచి మంచి సలహాలు అనేవి ఇస్తూ ఉంటారనమాట. కానీ పాపం మీరు లైఫ్లో చాలా కష్టాలు పడ్డారండి. చిన్నప్పటి నుంచి కూడా తల్లి కోసమని, తండ్రి కోసమని, కుటుంబం కోసమని, బంధాల కోసమని చెప్పి, బాధ్యతలు అని చెప్పి ఎన్నో కష్టాలు. చాలామంది వృషభ రాశి వారి విషయానికి వస్తే చిన్నప్పటి నుంచి చదువు మీద కూడా ధ్యాసను తగ్గించుకొని కష్టపడి పనిచేసి ఒక రూపాయిని సాయంగా కుటుంబానికి ఇచ్చి కుటుంబాన్ని ఆపదల్లో నుంచి గట్టెక్కించిన వారిలో వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ముందుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎంత బాధ ఉన్నా కానీ పాపం బాధని మనసులోనే ఉంచుకుంటారండి. మనసులో బాధని బయటకి కనపడినివ్వరనమాట. ఒక్కరే ఆ బాధను పడుతూ ఉంటారు. నాలుగు గోడల మధ్య లేదా పడుకునేటప్పుడు సరిగ్గా నిద్ర రాక ఒక్కరే మనసులో ఆ బాధని తలుచుకుంటూ ఆ బాధ అంటే ఆ బాధ పడుతూ ఏడ్చుకుంటారనమాట. పట్టుదల అనేది వదలరు ఏ పని పట్లైనా కానీ. ఎంత బాధ ఉన్నా కానీ, ఎంత కష్టం ఉన్నా కానీ చేసే పని పట్ల చాలా పట్టుదలగా ఉంటారనమాట. ఎందుకంటే చేసే పనే కన్న బిడ్డ అంటే కడుపు అంటే మన కన్న తల్లి లాంటిదనమాట. ఆ పని వల్లే ఒక రూపాయి వస్తుంది, ఆ పని వల్లే ఒక రూపాయి కడుపు నిండా తినగలుగుతున్నాము, కుటుంబాన్ని క్షేమంగా చూసుకోగలుగుతున్నాము, భార్య బిడ్డల్ని బాధ్యతగా చూసుకోగలుగుతున్నాము, బిడ్డల్ని చదివించుకోగలుగుతున్నాము. ఆ రూపాయి కూడా లేకపోతే ఎలా అని చెప్పి ఆ పని పట్ల చాలా శ్రద్ధగా ఉంటారండి, చాలా ఏకాగ్రతగా ఉంటారు. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ఏ వృత్తి అందు ఉన్నా, ఏ బిజినెస్లు అందు ఉన్నా, ఏ వ్యాపారాలు అందు ఉన్నా కూడా చేసే పనిలో మాత్రం ఇద్దరు పార్ట్నర్లు ఉన్నా కానీ వృషభ రాశి వారు మాత్రం ఎక్కువగా కష్టపడతారనమాట. వృషభం అంటే ఏంటి? ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడి పనిచేస్తుందో వృషభ రాశి వారు కూడా అంత కష్టాన్ని పడతారనమాట. పాపం చాలా కష్టపడతారనమాట. లైఫ్లో చాలా కష్టాలు అనేవి అనుభవిస్తారు, ఒంటరిగా బాధపడతారు. అయ్యో నాకు ఈ కష్టం వచ్చిందే అని చెప్పి కుటుంబంతో కూడా పాలు పంచుకోరనమాట. వీరికి ఇప్పుడు అనుకూలమైన పరిస్థితులు అనేవి ఏర్పడబోతున్నాయండి. ఇప్పుడు ఈ కొత్త సంవత్సరం ఉగాది వస్తుంది కదా, ఈ ఉగాది తర్వాత నుంచి వీరికి అన్నీ కూడా అనుకూలమైన పరిస్థితులు అనేవి ఏర్పడబోతున్నాయన్నమాట. అంతేకాకుండా మీరు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటో అవి కూడా చెప్తాను. నేను చెప్పే పరిహారాన్ని కూడా మీరు ఎప్పుడూ కూడా చేసుకుంటూ ఉండడం వల్ల మీరు మీ కష్టం నుంచి చాలా వరకు బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయొచ్చు అనమాట. మీ మనసు ఎంత కష్టపడుతూ అంటే మనసులో ఎంత కష్టపడుతున్నారో అంత సుఖాన్ని మీరు ఖచ్చితంగా అనుభవిస్తారండి. మీ గ్రహస్థితిని చూసుకుంటే మీకు అంతా కూడా మంచి జరగబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ రెండు రోజులు చూసుకుంటే ఏ విధంగా ఉంటుంది అంటే కనుక భార్యాభర్తల విషయానికి వద్దామండి. మొదట భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, ఒకరి మధ్య ఒకరు ప్రేమ ఉంటుంది. కానీ చిన్న చిన్న గొడవలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. ఈ గొడవలకి కారణం మధ్య వ్యక్తులే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ మధ్య వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ మధ్య వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. అంత తేలిగ్గా ఎవరిని నమ్మరు వృషభ రాశి వారు. ఏదైనా కానీ వారి వరకు వస్తేనే, మీ కళ్ళతో మీరు చూస్తేనే నమ్మండి. మధ్య వ్యక్తులు మీ కుటుంబాన్ని మిమ్మల్ని విడదీయాలని చెప్పి చూస్తున్నారనమాట. అటువంటి వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. ఎక్కువగా ఎదుటి వారు ఏదో చెప్పారు అని చెప్పి భార్యాభర్తలు గొడవ ఆడుకోవడం, ఇద్దరు గొడవ గొడవ పెట్టుకోవడం, ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేసుకోవడం, నలుగురు మధ్య నవ్వులు పాలయ్యేలా చేసుకోవడం, ఇటువంటివైతే అస్సలు తగదనమాట మీకు. దీనివల్ల మీకు చాలా నష్టాలు వస్తాయి, మానసికంగా ఇబ్బంది పడతారు. అంతేకాకుండా వ్యాపార పరంగా వృత్తిపరంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఎవ్వరు ఎన్ని చెప్పినా కూడా మీ భార్యాభర్తలు ఒకరి మీద ఒకరి నమ్మకాన్ని పెంచుకొని అన్యోన్యంగా ఉండండి. ఎవరైతే మిమ్మల్ని హింసించాలి, మిమ్మల్ని బాధ పెట్టాలి, మిమ్మల్ని కష్టాలు పాలు చేయాలి అని చెప్పి చూస్తున్నారో వారి ఎదుటే మీరు తల ఎత్తుకొని గర్వంగా ఒకరికొకరు అన్యోన్యంగా ప్రేమగా ఉండి చూపించండి. అటువంటి వారికి చెప్పుతో కొట్టినట్లు సమాధానం అవుతుందన్నమాట. ఇక ప్రేమికుల పరంగా చూసుకుంటే ప్రేమికుల పరంగా కూడా వృషభ రాశి వారికి చాలా బాగుంటుందండి. గతంలో ఎన్నో తగువులు అయ్యాయి, మీకు ఎన్నో గొడవలు అయ్యాయి, ఇద్దరు విడిపోయారు కూడా, ఒకరికొకరు ఫోనులు చేసుకోవడం కూడా ఒక నెల రెండు నెలల వరకు మానేశారు కూడా. కానీ ఇప్పుడు పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించడంతో, గ్రహాల స్థితి అంతా కూడా బాగుండడంతో ప్రేమికుల మధ్య అనుకూలత కూడా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. ప్రేమికులు ఇద్దరూ కూడా ఒకరికొకరు అన్యోన్యంగా ఉంటారు. ఎవరు అంటే ఒకరు తగ్గినా కూడా పర్వాలేదు అని చెప్పి అంటే ఇద్దరిలో పార్ట్నర్ ఇద్దరు అంటే పార్ట్నర్స్ ఇద్దరిలో ఒకరు తగ్గి లొంగి ఒకరిని ప్రేమ అర్థం చేసుకొని ఇద్దరూ కూడా అన్యోన్యంగా ఉండడం వల్ల మీ ప్రేమ పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే వివాహం చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో, వివాహం చేసుకోవాలి అని చెప్పి అనుకునే వాళ్ళు ఇంట్లో సంప్రదించి పెద్దలను ఒప్పించి వివాహం చేసుకుంటే మీకు భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. మీ యొక్క వృత్తిపరంగా కూడా మీకు ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృత్తి ఉద్యోగాలలో చూసుకుంటే వృత్తి ఉద్యోగాలలో చాలా బాగుంటుందండి. మీకు బాసుల యందు ఉద్యోగాలలో మంచి ప్రశంసలు అనేవి వస్తాయన్నమాట. ఉద్యోగస్తులలో మీకు స్థిరత్వం కొంచెం తక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఎప్పుడు ఇక్కడే ఉంటాం కాకుండా కొన్ని నెలలు అక్కడ, ఒక సంవత్సరం ఇక్కడ, మరొక సంవత్సరం మరొక ప్లేస్లో ట్రాన్స్ఫర్ అవ్వడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉండడం వల్ల కొంచెం స్థిరత్వం అనేది తక్కువై కొంచెం దీనివల్ల ఇబ్బంది పడిపోతారే తప్ప ఉద్యోగస్తులలో శాలరీ బాగానే ఉంటుంది, మంచి పని ఉంటుంది, మంచి ఉద్యోగం ఉంటుంది. వృత్తిపరంగా చూసుకున్నా కూడా మంచి ఆదాయం వస్తుందన్నమాట. చేసే బిజినెస్ల యందు కూడా మంచిగా ఉంటుందన్నమాట. ఎవరైతే సొంతంగా బిజినెస్ చేసుకుంటూ ఉంటారో వారికైతే ఇంకా మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వీరి యొక్క టాలెంట్ అంతా కూడా మంచిగా చూపిస్తారనమాట. పనిలో బిజీ అయిపోతారు, పనిని చాలా సిన్సియర్గా చేస్తారు కాబట్టి వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి సొంత బిజినెస్ చేసుకునే వారికి చాలా లాభసాటిగా ఉంటుంది. చిన్న చిన్న బిజినెస్లు చేసేవారికి కూడా చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో అన్నింటిలో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఈ రెండు రోజులు చూసుకుంటే సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. ఇక ఆస్తుల విషయానికి వస్తే మీకు పెద్దల ఆస్తులు చాలా తక్కువగా వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చండి. ఏదేమైనప్పటికీ కూడాను మీ కష్టం అనేది మీకు ఉంటుంది తప్ప పెద్దల ఆస్తులు అనేవి కాస్త కూస్తో తప్ప మరీ అంత కోట్లు కోట్లు వచ్చే అవకాశం అయితే అస్సలు ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి మీరు మీ కష్టాన్ని నమ్ముకోండి. మీరు మీ కష్టాన్ని నమ్ముకుంటే భవిష్యత్తులో మీకు కష్టాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగస్తుల పరంగా చూసుకుంటే ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి నష్టాలు, కష్టాలు, దుఃఖాలు అయితే ఏ విధంగా ఉండవు. భార్యాభర్తల పరంగా చూసుకున్నా బాగానే ఉంటుంది. ప్రేమికుల పరంగా చూసుకున్నా కూడా చాలా బాగానే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక నా అనుకున్న వ్యక్తులు మోసం చేసే అవకాశం అయితే మీకు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉందండి. కాబట్టి మీకు ఆ వ్యక్తులు ఎవరో కూడా తెలుసు కాబట్టి అటువంటి వ్యక్తులను కాస్త దూరంగా పెట్టండి. ఎందుకంటే వారి చేతిలో పదే పదే మోసపోతూ ఉంటే వారికి అది అలుసుగా తీసుకొని మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ మోసం చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరేం లేదు, నా మనుషులేగా, నా వాళ్ళేగా, వీరు నా వారు నన్ను ఎందుకు మోసం చేస్తారు అనే భ్రమలో ఉంటారు మీరు. కానీ వారు అదే అలుసుగా తీసుకొని, అదే చనువుగా తీసుకొని మిమ్మల్ని చాలా ఈజీగా దెబ్బ కొట్టాలని చెప్పి చూస్తున్నారు. ఎక్కడికక్కడ ఏదో ఒక రూపంగా మిమ్మల్ని నష్టపరచాలి. మీరు నష్టపోతే వాళ్ళు చాలా సంతోషపడుతున్నారండి. మీరు ఏదైనా బాధపడితే వాళ్ళు పండుగ చేసుకుంటున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి అటువంటి వారిని కొంచెం దూరంగా పెట్టి మీ స్వార్థం మీరు చూసుకోండి, మీ కుటుంబ స్వార్థం మీరు చూసుకోండి, అప్పుడే మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎక్కువగా ఆ నా అనుకున్న వ్యక్తులు ఎవరైతే మీకున్నారో అది మీకు బాగా తెలుసు వృషభ రాశి వారికి, అటువంటి వారిని కాస్త దూరంగా పెట్టే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు జీవితంలో భవిష్యత్తులో మంచి జరుగుతుందే తప్ప చెడు జరగదు అని చెప్పి చూసుకోండి. అటువంటి మోసం చేసే వ్యక్తుల పట్ల మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా జాగ్రత్తను వహించండి. ఇక ముఖ్యంగా చూసుకుంటే ప్రయాణాలు, ఈ రెండు రోజుల ప్రయాణాలు ఏ విధంగా తగులుతాయంటే కనుక ఈ రెండు రోజుల్లో కూడా మీకు ప్రయాణాలు అస్సలు తగలవు అని చెప్పి చెప్పలేం, కానీ కాస్త ఒకటో రెండో ప్రయాణాలు తగిలే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అది ఆ ప్రయాణం అనేది మీకు ఖచ్చితంగా సంతోషాన్ని ఇస్తుందన్నమాట. ఈ ప్రయాణం వల్ల మీ బంధుమిత్రుల కలయిక అనేది జరుగుతుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. ముఖ్యమైన ఫ్యామిలీకి సంబంధించిన ఇంపార్టెంట్ విషయాలు అయితే ఒకరినొకరు చర్చించుకుంటారనమాట. ఇక అంతేకాకుండా వృషభ రాశి వారిలో ఎవరికైతే వివాహం జరగలేదో ఇంతవరకు వివాహ యోగం కూడా కనిపిస్తూ ఉందండి. ఎవరికైతే వివాహం జరగలేదో వివాహ ప్రయత్నాలు అనేవి గట్టిగా చేయండి. ఖచ్చితంగా మీకు వివాహ యోగం అనేది రాసిపెట్టి ఉంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా మీకు వచ్చే సంబంధం ఈ సంవత్సరంలో మీకు అనుకూలమైనది, మీకు నచ్చినది, మీ మనసుకు నచ్చినది, మీ పనులకు అన్ని రకాలుగా అనుకూలమైనది, మీకు అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టేది అయి ఉంటుంది. కాబట్టి వివాహ యోగం అనేది రాసి పెట్టి ఉంది. కాబట్టి ఖచ్చితంగా వివాహం కోసం ప్రయత్నించండి, మీకు మంచి జరుగుతుంది. ఇక మీరు ఎప్పుడూ కూడా దీపారాధన చేసుకున్న ప్రతిసారి కూడా మీ యొక్క జాతక దోషాలు, మీ కష్టాలు, నష్టాలు, దుఃఖాలు అన్నీ కూడా తొలగిపోవడం కోసం దీపారాధన చేసుకున్న ప్రతిసారి కూడా మీరు దీపారాధనలో ఒక లవంగాన్ని వేసి దీపారాధన చేయండి. ఈ విధంగా లవంగం వేసి దీపారాధన చేసుకోవడం వల్ల ఎన్నో రకాలైన కష్టాల నుంచి, నష్టాల నుంచి, జాతక దోషాల నుంచి, గ్రహాల యొక్క అనుకూల స్థితి అంటే సరిగా లేకపోయినా కానీ వీటన్నింటి నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయడానికి మీకు ప్రత్యేకంగా దీపారాధనలో లవంగం వేసుకొని దీపారాధన చేయడం మీకు చాలా ఉపయోగపడుతుంది. ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం వెళ్ళండి, తులసి మాలను సమర్పించండి. దీనివల్ల కూడా మీ కష్టాలు అనేవి పోతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక విద్యార్థుల పరంగా విషయానికి వస్తే ఈ రెండు రోజులు విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుందండి. విద్యార్థులకు ఎవరు ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక విద్యార్థులకు ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరిగే సమయం కాబట్టి మీ యొక్క శ్రమకు తగినట్లుగా ఖచ్చితంగా మీరు ఆశించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలంతో మంచి ఉత్తీర్ణతతో మార్కులతో మంచి మార్కులతో పాస్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. కాబట్టి విద్యార్థులు కొంచెం ఇంకాస్త కష్టపడండి, మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి గుర్తుంచుకోండి. దైవారాధన చేస్తూ ఉండండి. దైవారాధన చేసుకుంటూ ఉండడం వల్ల మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మీరు పడే కష్టాల నుంచి కాస్త ఉపశమనం అనేది లభిస్తూ ఉంటుంది అనమాట. దాన ధర్మాలు చేస్తూ ఉండండి. ఆకలితో ఉన్న ఒక్కరికైనా కానీ వారంలో ఒక్కరోజు అన్నం పెట్టే ప్రయత్నం చేయండి. మీకే తెలుస్తుంది అన్నం పెట్టించిన అన్నం పెట్టిన తర్వాత మీకు ఏ విధంగా ఉంది, పెట్టక ముందు ఏ విధంగా ఉంది అని చెప్పి ప్రత్యేకించి మీరు తేడానైతే గమనిస్తారనమాట. సో మీరు వినాలనుకుంటున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే మీరు ఖచ్చితంగా బంగారం కొంటారండి ఈ నెలలో.
అంతేకాకుండా వివాహ యోగం, ఈ రెండు శుభవార్తలు అయితే ఖచ్చితంగా ఈ నెలలో జరిగి తీరుతాయండి. మరి చూసారు కదా వృషభ రాశి వారికి రెండు రోజుల్లో ఏ విధంగా ఉంటుందో, ఆ రెండు శుభవార్తలు ఏంటి అని చెప్పి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది.